హాయ్ అండి, welcome to Sandhya vlogs. ఈరోజు వచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ బాక్స్లోకి ఎగ్ రైస్ చేయబోతున్నా. కర్రీ ఏం చేయలేదు, అందుకని మార్నింగ్ ఎగ్ రైస్ చేద్దాం అనుకుంటాం బాక్స్కి, బాబు బాక్స్కి. ఇంకా పాన్ తీసుకొని కాస్త ఆయిల్ వేసుకుందాం. పాన్ వేడయ్యేసరికి ముందుగా రైస్ తీసుకున్నాను. ఇందులో కాస్త కారం, ఉప్పు, ఒక లెమన్ వేసాను. వాటిని కలిపి పెట్టుకుందాం. చాలా బాగుంటుంది ఎగ్ రైస్. మా బాబుకైతే చాలా ఇష్టం ఇది. కాకపోతే ప్రతిరోజు ఎగ్ పెడితే కూడా బాగుండదు కదా, అందుకని చెప్పి ఎప్పుడో ఒకసారి ఇలా ఎగ్ రైస్ చేస్తా. ఇలా కలిపెట్టుకుందాం. ఆయిల్ వేడైంది. ఇందులోకి ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, ఇందులోనే కొద్దిగా మినప్పప్పు, కాస్త శనగపప్పు, కాస్త జీలకర్ర, ఆవాలు మరియు ఆయింటపు గింజలని పోపు దినుసులు చాలా టేస్టీగా ఉంటాయి. అవి హెల్త్కి మంచిది కూడా. ఆయింటపు గింజలు అంటారు, పోపు దినుసులు అవి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ప్రతి కర్రీలో, ప్రతి బ్రేక్ఫాస్ట్లో ఎందులోనైనా అవి తప్పకుండా వేస్తా, చాలా బాగుంటాయి. ఇప్పుడు కలుపుకొని ఇందులో ఎగ్ వేసుకుందాం. కాస్త లైట్గా పసుపు వేసుకొని ఎగ్ వేసుకొని కొద్దిగా పసుపు ఒకసారి కలుపుకుందాం. కాస్త పక్కకు అనుకొని ఇదే ఆయిల్లో ఎగ్ వేసుకుందాం. కదలపకుండా ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉంచి తర్వాత కలిపేసుకోవాలి.
నాకు మళ్ళీ.
ఇప్పుడు కలిపేసుకుందాం. బాగా ఫ్రై అయింది ఎగ్గు.
మొత్తం ఫ్రై అయ్యేటట్టు కలిపేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకున్నా, ఆల్రెడీ రైస్లో వేసా. ఎగ్గుకు సరిపడా ఇందులో కాస్త వేసా. ఫ్రై అయ్యాయి. కాస్త కొత్తిమీర, ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత రైస్ వేసి కలిపేసుకోవడమే. సో బాగా ఫ్రై అయిందండి ఎగ్గు. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకొని కలిపేసుకోవడం అంతే అండి. సింపుల్. పిల్లలకి ఈజీగా కర్రీ లేదని టెన్షన్ పడే బదులు ఒక ఎగ్గుతో ఇలా రైస్ చేసి పిల్లలకు పెట్టేస్తే సరి. ఇలా పూర్తిగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ రైస్ రెడీ. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సింపుల్ ఎగ్ రైస్. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మరియు గంట మాత్రం కొట్టండి. ఓకే, బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.